నమస్కారం రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ఈ శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి. ఇవాల్టి కార్యక్రమంలో విభిన్న రకాల ప్రకృతి వ్యవసాయ విధానాలను పాటిస్తోన్న యువ రైతు మల్లికార్జున్ రెడ్డి విజయగాథను చూసేద్దాం. రసాయనాలు లేకుండా సేంద్రియ విధానంలో పంటలు పండించాలన్న లక్ష్యంతో IT ఉద్యోగాన్ని వదిలి వ్యవసాయాన్ని మొదలుపెట్టిన యువ రైతు మల్లికార్జున్ రెడ్డి ప్రకృతి సిద్ధంగా అనేక కొత్త విధానాలను అనుసరిస్తున్నారు. ఇందులో కూడా పలు దేశాల ప్రముఖులు రూపకల్పన చేసిన ప్రకృతి విధానాలను అవలంబిస్తున్నారు. కరీంనగర్ జిల్లా చొప్పదండి మండలం పెద్ద కుర్మపల్లి గ్రామంలో తన పద్నాలుగు ఎకరాల్లో పంటలు సాగు చేస్తోన్న ప్రకృతి విధానాలను తెలుసుకుందాం.
ఆ ప్రకృతి సిద్ధంగా ఎరువులను తయారు చేసుకుంటున్నారు. మరి ఆ ఎరువులను ఏ విధంగా తయారు చేసుకుంటున్నారు, ఎలాంటి ఎరువులను వినియోగిస్తున్నారో తెలుసుకుందాం. ఇక్కడ చూస్తున్న పద్నాలుగు ఎకరాల విస్తీర్ణం, ఈ విస్తీర్ణంలో మొత్తం కంప్లీట్గా మీరు ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఉన్నారు. అంటే ఏ విధంగా సాధ్యమవుతుంది?
నేను ఎంచుకున్నది ఏంటంటే సమగ్ర వ్యవసాయంలో సార్ పశువులు ఉన్నాయి నాకు. ఈ పశువులు నాలుగు దేశీయ ఆవులు, మూడు రకాల దేశీయ ఆవులు ఉన్నాయి, రెండు బర్రెలు ఉన్నాయి. సో అలాగే మేకలు ఉన్నాయి. ఈ మేకలు కోళ్ళ ద్వారా వచ్చినటువంటి ఆర్గానిక్ మాన్యూర్ని నా పొలంకి సీజనల్ ముందే వర్షాకాలంలో పచ్చిరొట్టె ఎరువులు నవధాన్యాలను చల్లడం జరుగుతుంది. దానిలో కలియ దున్నడం జరుగుతుంది. రబీలో వచ్చేసి ఘనజీవామృతం తయారు చేసుకోవడం, ఈ ఆర్గానిక్ పొలానికి సంబంధించి పశువులకు సరిపోయే అంత పశువుల పేడ నాకు లభిస్తుంది. సో నా పొలంలో అంతా ఎకరానికి ఒక ఆరు క్వింటాలు కానీ ఏడు క్వింటాల ఘనజీవామృతం తయారు చేసి ఆఖరి దుక్కిలో చల్లడం జరుగుతుంది. అలాగే పంటకు ఒకటేసారి ఇచ్చినప్పుడు మళ్ళీ పైపాటుగా మళ్ళీ ఎప్పుడు ఇవ్వాలనే ఉద్దేశంతో ఏం చేస్తున్నా అంటే, అంతకుముందు పొలానికి నాకు పన్నెండు ఎకరాలు ఓను, రెండు ఎకరాలు లీజ్ సార్. సో అన్నిటినీ పొలంలో డ్రమ్ములు పెట్టి జీవామృతాన్ని, గోకృపామృతాన్ని, వేస్ట్ డీకంపోజరు ఇట్లాంటి రకరకాల పద్ధతులు ప్రకృతి వ్యవసాయంలో ఒక ఐదు రకాల పద్ధతులను నేను పాటిస్తున్నాను సార్. దానిలో ఒకటి పాలేకర్ గారి పద్ధతిలో ఘనజీవామృతం, జీవామృతం, గోకృపామృతం, గోకృపామృతాన్ని ఇవ్వడం జరుగుతుంది ఒక వారం. ఒక వారం జడాన్ మైక్రోబిల్ సొల్యూషన్ కొరియన్ ఫార్మింగ్ అండి. ఇది ఇంటి దగ్గర నుండి బావి దగ్గర నుండి తయారు చేసి ఒక వారం ఇది. అలాగే ఈ వేస్ట్ డీకంపోజర్ కిషన్ చంద్ర గారు యొక్క సూచనలు సలహాల మేరకు నా జీ నా పొలంలో ఓడబ్ల్యూడిసి ద్వారా ఘనజీవామృతం తయారు మన వేస్ట్ డీకంపోజర్ తయారు చేయడం జరుగుతుంది. వేస్ట్ డీకంపోజరు అలాగే ఎన్డబ్ల్యూడిసి కవచ్ అనేది ఒక ఒక పద్ధతి తయారు చేయడం జరుగుతుంది. అలాగే చింతల వెంకటరెడ్డి గారి సివిఆర్ మెథడ్ను కూడా నా పొలానికి ఐదు రకాల పద్ధతులతో నేను వ్యవసాయాన్ని అవలంబించడం జరుగుతుంది. దానికి పొలానికి వారానికి ఒక జీవామృతాన్ని ఒకసారి, రెండు వందల నాకు ఇప్పుడు నా బావి దగ్గర దాదాపు ఒక ఏడు వేల లీటర్లు ఒకటేసారి వారానికి సరిపోయేంత మందులు తయారవుతూ ఉంటాయి. ఒక వారం ఇది, ఒక వారం మళ్ళీ ఒక ద్రవణాన్ని చేంజ్ చేస్తూ ఉంటాను. ఇది ఇవ్వడం వలన పొలంలో బావిలో పొలం బావి దగ్గర పోయి కం పొలంలోకి పోయి పంపించడం నాకు కొంచెం ఇబ్బంది అయింది. దానికోసం నేను ఏం చేసిన అంటే ఇంటి దగ్గర నుంచి వెళ్ళి పొలానికి పంపించాలి అనే ఉద్దేశంతో రెండు మూడు పద్ధతులను అవలంబించాను. కానీ లాస్ట్ ఒకటి సక్సెస్ అయ్యాను. ఒకటి ఫస్ట్ ఫుట్బాల్ పైపును పంపించాల్సిన ద్రవణాన్ని ఫుట్బాల్ పైప్ దాకా తీసుకుపోయి కట్టడం జరిగింది. నీళ్లు కంటామినేషన్ అవ్వడము అనేది అబ్జర్వ్ చేశాను. తర్వాత బావి పైన మోటార్కి మోటార్ నుండి వచ్చినటువంటి నీళ్ళకి వన్ హెచ్పి మోటార్ పెట్టి ఎంపైలర్ పెట్టి నీళ్ళ ద్వారా పంపించాలని చూశాను ద్రవాలని. అది కూడా దానిలో స్లర్రీ ఎంపైలర్లో స్లర్రీలో తట్టుకోవడం జరిగింది. ఇది కాకుండా ఇంకేదో చేయాలనే ఉద్దేశంతో నెట్లో స్టడీ చేసినప్పుడు నాకు మోటార్ కింది పైప్కి ఒక హాఫ్ ఇంచ్ పైపు వెల్డింగ్ చేయడం జరిగింది. దానికి క్లాంప్ పెట్టి ఫిడి పైపు పెట్టి హోస్ పైప్ పెట్టుకొని పైన పైపును పైకి తెచ్చుకొని కొస గేట్ వాల్ పెట్టుకున్నాను. ఆ గేట్ మోటార్ ఎప్పుడైతే మోటార్ ఆన్ చేస్తానో పంపించవలసిన దార ద్రవణంలో మోటార్ గేట్ వాల్ ఉంచి ఒక బాగా ప్రెషర్ ఓపెన్ చేస్తే ఒకటేసారి ఎగ్గేసుకుంటుంది, తొందర ఒక పది నిమిషాల్లో అయిపోతుంది. కొంచెం ఓపెన్ చేసి పెడితే మెల్లగా వెళ్ళిపోతూ ఉంటుంది. సో నేను పంపించవలసిన ద్రావణం ఎంత, ఒక ఎకరానికి మూడు వందల లీటర్ల నాలుగు వందల లీటర్లు ఒకసారి పంపిస్తూ ఉంటా. సో పంపించి గేట్ వాల్ బంద్ చేస్తా. ఎప్పుడైతే బావి నీళ్లు మరియు నేను పంపించవలసిన ద్రవణము మెయిన్ పైప్ లైన్ ద్వారా పొలంలోకి వెళ్ళిపోతుంది. నా పొలానికి రెండు ఎకరాలకు కలిపి ఒక గేట్ వాల్ ఉంటుంది, నాకున్నటువంటి సౌలభ్యం అట్లా. సో ఒక ఎకరానికి ఇటు పంపించాలని ఉన్న టైంలో రెండు ఒక నాలుగు వందల లీటర్లు పంపిస్తాను, మళ్ళీ ఇటు తిప్పుకొని మళ్ళీ నాలుగు వందల లీటర్లు. సో వారానికి ఒకసారి భూమికి నీటికి మనమైతే రోజు ఎలా ఆహారం తీసుకుంటామో పంట కూడా రెగ్యులర్గా నా ఆదాయ ఆర్గానిక్ కంటేషన్ పంపించాలి, మ్యాటర్ను పంపించాలనే ఉద్దేశంతో చేస్తుంటాం. ఒకవేళ గ్రోత్ బాగా అనిపించకపోతే సివిఆర్ వెంకటరెడ్డి గారి మెథడ్ ప్రకారము ఒక ఎకరం ఒక రెండు కిలోల గోధుమలు, రెండు కిలోల వడ్లు మొలకలు తెప్పించి ఆ స్ప్రౌట్స్ని గ్రైండ్ చేసి ఒక కి పై లేయర్లో ఉన్న ఒక రెండు ఇరవై కిలోల మట్టికి తీసుకొని రెండు వందల లీటర్ల నీళ్ళల్లో డైల్యూట్ చేసి అవి పేరుకున్న తర్వాత ఆ నీళ్ళని స్ప్రే చేయడం జరుగుతుంది. ఇది ఎందుకు అంటే గ్రోత్ రెగ్యులేటర్గా పండించే పంటలో గ్రోత్ అనేది సరిగ్గా లేనప్పుడు ఏం చేస్తారంటే పైపాటుగా కూడా స్ప్రే చేయడం జరుగుతుంది. అలాగే పెస్ట్ కూడా మట్టిలో ఆముదానికి గజం లోతు కింది మట్టి తీసుకొని పుట్టమట్టి తీసుకోవడం జరుగుతుంది. దాన్ని ఆముదం ఒక హాఫ్ కేజీ ఆముదం పట్టించి రెండు వందల లీటర్ల నీళ్ళలో డైల్యూట్ చేసి స్ప్రే చేయడం జరుగుతుంది. ఈ మట్టి ఉండడం వలన మట్టి తినకపోవడం, పురుగు అనేది మట్టిని తినది, మట్టితో కూడినటువంటి ఆకులను తినది. సో తినకపోవడం, ఒకవేళ తిన్నా కూడా దానికి లివర్ అనేది ఉండదట. సో అది ఇండైజెషన్ అయి చనిపోవడం జరుగుతుంది. ఇది నేను గ్రహించడం జరిగింది. అలాగనే కాకుండా కొన్ని కొన్ని ఒక్కొక్కసారి జడాన్ సల్ఫర్ అని ఉంటుంది, జడాన్ సల్ఫర్ ఒకసారి ఒకసారి స్ప్రే చేయడం జరుగుతుంది. అలాగే హర్బల్ సొల్యూషన్ ఒక కేజీ నేను వస సాగు చేసే రైతును వస కొమ్మును ఒక కేజీని నేను ఇరవై లీటర్ల నీళ్లు తీసుకొని దానిలో డైల్యూట్ చేసి పద్దెనిమిది లీటర్ల వరకు వస్తుంది. నాలుగు లీటర్ నాలుగు గంటలు డ మరిగించినప్పుడు దాని నుండి నాకు పదిహేను లీటర్లు వస్తుంది. ఒక్క లీటరు ఒక్క లీటరు నేను సారీ మూడు లీటర్లు వంద లీటర్ల పది ఐదు వందల లీటర్ల నీళ్ళలో డైల్యూట్ చేసి కూడా పెస్ట్ అంటే పురుగు అవశేషాలు రాకుండా, అంటే సక్కింగ్ పెస్ట్ మరియు పురుగు రాకుండా కూడా ఒక పది పదిహేను రోజుల వరకు రాకుండా నేను అబ్జర్వ్ చేయడం జరిగింది. అంటే సిచ్యువేషన్ బట్టి, టైంను బట్టి, గ్రోత్ రెగ్యులేటర్ లేకపోతే గ్రోత్ రెగ్యులేటర్కి సంబంధించినటువంటి ఆర్గానిక్ ప్రాక్టీసెస్, అలాగే పెస్ట్కి సంబంధించింది ఉంటే పెస్ట్కి సంబంధించినటువంటి ఆర్గానిక్ ప్రాక్టీస్ నా ఫీల్డ్ లెవెల్లో ప్రకటించబడుతుంది. ఇది ఒక్కటే పద్ధతి కాదు, సమగ్ర సస్యరక్షణ చర్యలు. వరిలో అయితే లింగాకర్షణ బుట్టలు పెట్టుకోవడం కానీ, జిగురు అటు ఎల్లో స్టిక్ ప్యాడ్స్ను సకింగ్ ఫెస్ట్ కోసము, అలాగే మగ పురుగులను ఆడపురుగులను ఆకర్షించడానికి లింగాకర్షణ బుట్టలు, రాత్రి పురుగుల ఈ పురుగు సోలార్ ట్రాప్స్ పెట్టుకొని సమగ్ర సస్యరక్షణ చర్యలతో పాటు నా సాయిల్కి ఆర్గానిక్ కంటెంటు వారవారం పంపడము, లేకపోతే కూడా అదనంగా పైపాటుగా స్ప్రే చేసుకోవడం, ఇట్లాంటివంటి అన్ని విధాల బహు కోణాలలో నా భూమిని డైలీ అబ్జర్వేషన్ ఉండడం వలన ఎట్లాంటి రసాయనాలు అవసరం లేకుండా వందకు తొంభై తొమ్మిది శాతం ఎట్లాంటి అవశేషాలు ఉండవు. ఇక చెయ్యి పంట చెయ్యి దాటిపోతుందని అన్నప్పుడు కొన్ని కొన్ని సందర్భాలలో శాస్త్రవేత్తల సూచనలు మేరకు అంటే ప్రకృతి వ్యవసాయం చేసేవారు కదా, హైబ్రిడ్ వంగడాలకు ఒక తప్పని కాదు అనుకున్నప్పుడు మాత్రం రసాయనాలకు రసాయనాల్లో కూడా దానిలో మంచి ఏదైతే అంత మోతాదులో వాడాలి ఏంది అనే దానికి చేయి దాటిపోతుంది సార్. ఆరు నెలల పంట మన చేతి దాటిపోయినప్పుడు తప్పని పరిస్థితుల్లో స్ప్రే చేయడం జరుగుతుంది. అది కూడా ఇంతవరకు సార్ గత ఐదు సంవత్సరాలుగా తీసుకుంటే ఎప్పుడు కూడా రాలేదు. ఒకసారి పంట మనకు అగ్గి తెగులు అనేది బ్లాస్ట్ అనేది వస్తుంది, ఫంగిసైడ్. రసాయన ప్రకృతి వ్యవసాయంలో కూడా మనకు అగ్గి తెగులుకు ఉన్నది, కానీ అది చేయి దాటిపోతుంది. చుట్టుపక్కల రైతులందరూ ఓ కెమికల్ ఫార్మింగ్ చేయడం వల్ల అది కొద్దిగా ఛాలెంజింగ్ అవుతుంది. బ్లాస్ట్ అని వచ్చినప్పుడు మనకు ఆ శిలీంధ్రాన్ని చంపడానికి కొంచెం సమస్య అవుతుంది. అన్ని అనివార్య కారణాల తప్ప వందకు తొంభై తొమ్మిది శాతం చేయడం జరుగుతుంది.
మీరు చెప్పినట్టు ప్రకృతి వ్యవసాయంలో పాలేకర్ గారి పద్ధతి కావచ్చు, సివిఆర్ లేక కొరియన్ పద్ధతి, ఇట్లా మీరు ఒక ఐదు పద్ధతులు చెప్పారు. ఈ పద్ధతిలో రైతుకు ప్రకృతి వ్యవసాయం చేయాలంటే ఏది అనుకూలంగా ఉన్నది?
చింతల వెంకటరెడ్డి గారి మెథడు దానికి అవైలబుల్ ఉంటుంది సార్. ఎందుకంటే మట్టి అనేది ఈజీగా దొరుకుతుంది. ఎవరి పొలాలలో వాళ్ళు, లేకపోతే ఎక్కడన్నా పొలంలోకి వెళ్ళి చెట్టు చెరువు మట్టి అనేది తెచ్చుకొని స్టోర్ చేసుకొని దాన్ని చేయడం ఈజీ పద్ధతి ఒకటి. అలాగే పాలేకర్ గారి పద్ధతి కూడా మంచిదే సార్. కానీ అన్ని రకాల ముడి పదార్థాలను సేకరించడంలో ఆవు మూత్రం కావాలి, ఆవు పేడ కావాలి, శనగపిండి కావాలి, పుట్టమట్టి కావాలి. ఈ మూత్రము పె పెండ దొరుకుతుంది. మూత్రం కలెక్షన్ అనేది రైతు కొంచెం ప్రాబ్లం అవుతుంది ఈ పాలేకర్ గారి పద్ధతిలో. సో లేకపోతే జడాన్ మైక్రోబియల్ సొల్యూషన్ సార్, ఇది ఈజీ మెథడ్ సార్. ఇది అభివృద్ధి చెందిన దేశం అమెరికా లాంటి దేశాలు కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఈ జడాన్ మైక్రోబియల్ సొల్యూషన్ కానీ, జడాన్ సల్ఫర్ కానీ, జడాన్ హర్బల్ అని, ఇది కొరియన్ ఫార్మింగ్. ఈ పద్ధతి ఎంత అంటే ఏం లేదు, ఈజీ మెథడ్ సార్. అంటే ఒక ఒక పాలేకర్ గారు కానీ సైంటిస్టులు చెప్పేది ఒక టేబుల్ స్పూన్ మట్టిలో యాభై నుండి వంద కోట్ల సూక్ష్మజీవులు సేంద్రియ మట్టిలో ఉంటాయి సార్. ఈ సేంద్రియ మట్టిలో ఉన్నటువంటి మట్టి ఎక్కడ ఉంటుందంటే జీవ వైవిధ్యం అనేది, మనుషుల వైవిధ్యం అనేది ఎక్కడైతే లేదో, అంటే కొండ ప్రాంతంలో ఆకులతో కమ్మి ఉన్నటువంటి మట్టిని సేకరించుకోవాలి మనం. ఒక ఐదు కిలోల మట్టిని ఒక రెండు వందల లీటర్ల డ్రమ్ములో రెండుకి రెండు గ్రా లీటర్కు ఒక గ్రాము దొడ్డుప్పు, దొడ్డుప్పు ఏముంటుంది అంటే సార్, లవణాలు ఉంటాయి దీనిలో, మినరల్స్ ఉంటాయి ఉప్పులో. సో ఒక లీటర్కు ఒక గ్రాము దొడ్డుప్పు. సో రెండు వందల ఇరవై లీటర్ల డ్రమ్ముకి రెండు వందల ఇరవై గ్రాముల దొడ్డుప్పు దానిలో నీళ్ళలో డైల్యూట్ చేయాలి. పుట్టమ్మ ఏదైతే మనం అడవిల నుండి సే హ్యూమస్ చెట్టు లీవ్లతో ఆకులతో కప్పి ఉన్నటువంటి మట్టిని ఒక ఐదు కిలోలు సేకరించుకోవాలి. మనకు ఈజీగా ఇప్పుడు అవైలబుల్ ఉంది, పోయి ఒక చెట్టు కాడికి పోయి మట్టి తీసుకరించుకొని డ్రమ్ సంచులలో స్టోర్ చేసుకోవాలి. ఎప్పుడైతే మనం ప్రాక్టీస్ చేద్దాం అనుకున్నాం, ఒక గుడ్డపేగు తీసుకొని ఆ డ్రమ్ము మీద ఒక ఊతం కట్టెగట్టి దానిలో ఒక ఐదు కిలోల మట్టి, ఆ ఆ లోపల ఉన్నటువంటి సూక్ష్మజీవులు పెరగాలి, మళ్ళీ మల్టిప్లై కావాలి, రెండు వందల లీటర్ల డ్రమ్ములు కావాలి అంటే దానికి ఒక కేజీ ఆలుగడ్డలు కానీ లేకపోతే ఒక బ్రౌన్ రైస్ కానీ ఉడకబెట్టినటువంటిది వేసి దానిలో వేసి మూల ముళ్ళగట్టి దాన్ని పిసకాలి. రెండు రోజులు అలా ఉంచాలి. రెండు రోజుల తర్వాత దాని టెంపరేచర్ కూడా ముప్పై ఐదు డిగ్రీల టెంప ముప్పై ఐదు నుండి నలభై డిగ్రీల టెంపరేచర్ ఉన్నప్పుడు తొందర రెండు రోజులలో వస్తుంది, లేకపోతే మూడు రోజులు వ్యవధి పట్టవచ్చు. మూడు రోజుల తర్వాత ఇది పంటకు స్ప్రే చేసుకోవచ్చు, నేరుగా స్ప్రే చేసుకోవచ్చు, లేకపోతే సాయిల్ అప్లికెంట్గా ఇవ్వచ్చు. ఈ పంపించడం వల్ల ఏమవుతుందంటే సార్, ఈ రెండు దీనిలో సూక్ష్మజీవుల వైవిధ్యం అనేది ఆ నీళ్ళ ద్వారా మన పొలానికి వస్తుంది. ఈజీ ప్రాక్టీస్ ఇది. ఈ ప్రాక్టీస్లో మన పొలంలోకి వెళ్ళి ఆ సూక్ష్మజీవులు అన్నీ బతుకుతాయా అంటే చెప్పలేను. ఎందుకంటే ఆ ఆ జీవ వైవిధ్యం అనేది నీ పొలంలో హ్యూమస్తో కప్పి ఆకులతో సన్ రిడక్షన్ జరగకుండా ఉండాలి. ఎంతో కొంత మన భూమికి అయితే మల్టిప్లై చేసింది ఒక యాభై వేలు పంపించినప్పుడు పదివేలు అన్న సస్టైన్ అవుతుంది. అది అవడం వలన ఏంటంటే భూమి యొక్క ఆర్గానిక్ కార్బన్ పెరుగుతుంది సార్. ఎక్కడో ఉన్నటువంటి సూక్ష్మజీవ వైవిధ్యాన్ని తీసుకొచ్చి మన పొలంలో పంపిస్తున్నాం. సో సూక్ష్మజీవుల వైవిధ్యం అనేది పెరగడం జరుగుతుంది. ఇంకా దీనికి గాను ఇంకొక పద్ధతి ఉంది. ఇది కిషన్ చంద్ర గారు పదకొండు సంవత్సరాలు పరిశోధన చేసి దేశీ ఆవు మూత్రము, ఆవు పేడ నుండి నాలుగు రకాల బ్యాక్టీరియాస్ డెవలప్ చేసి మనకు అందియడం జరిగింది. అది మన పొలంలో సహజంగా కోయకాలను తగల మురగబెట్టడానికి కాకుండా నేను అబ్జర్వ్ చేసిందంటే ఎర్త్ వామ్స్ అనేది బాగా డెవలప్ అయింది. దానికి కావాల్సింది నూట యాభై రూపాయలు దొరుకుతుంది మనకు, జ గజియాబాగ్ నుండి వస్తుంది. ఆ నూట యాభై గ్రాముల నూట యాభై రూపాయలది థర్టీ ఫిఫ్టీ ఎంఎల్ వస్తుంది. మనం రెండు వందల లీటర్ల డ్రమ్లో కలుపుకోవాలి. మదర్ కల్చర్ కలిపి వారం రోజులు కర్రతో తిప్పినట్లయితే ఆ పులిసి ఆ బ్యాక్టీరియా మనకు స్మెల్ వస్తూ ఉంటుంది, ఫ్రాగ్మెంటేషన్ అయినట్టు. అది అయిన దాన్ని పొలానికి వన్ is to three నిష్పత్తి స్ప్రే చేసుకోవచ్చు. ఇంకా దానిలో మైక్రోబ్స్ డెవలప్ కావాలంటే మనం ఇంకా దానికి ఆర్గానిక్ ఇంకా కంటెంట్ దానిలో పెంచాలంటే కిషన్ చంద్ర గారి సూచనలు మేరకి మేకలు మేకల ఎరువును కూడా దానిలో కలుపుకు కలుపుకున్నట్లయితే ఒక ఇరవై రోజులు దానినే ఉంచితే ఇంకా బాగా బ్యాక్టీరియా అనేది డెవలప్ అయ్యడం జరిగింది.
మన పూర్వీకులు చేసిన వ్యవసాయంలో ఇంట్లో అన్నీ ఉండేవి, అంటే పాడి, పశువు, పంటలు, అన్ని రకాల కోళ్ళు, వీటన్నిటితో వ్యవసాయం చేసేవాళ్ళు. అంటే వ్యవసాయం కాకుండా అదొక సంప్రదాయంగా ఉండేది.
అవును.
కానీ మధ్యలో అవి కనుమరుగైపోయినాయి. కానీ మళ్ళీ ఈ మధ్య కాలంలో ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ అని చాలామంది చేస్తూ ఉన్నారు. మీరు కూడా ఫార్మింగ్ చేస్తూ ఉన్నారు.
అవును.
సో దానివల్ల రైతుకు ఎలాంటి ప్రయోజనాలు?
ఈ సమగ్ర వ్యవసాయ విధానం అనేది సార్ ఇది ఒక ప్రాక్టీసు, మన వెనకటి మన తాత ముత్తాతలు చేసినటువంటి వ్యవసాయ విధానమే. దానికి నేను ఎంచుకున్నటువంటి వ్యవసాయ విధానంలో కొంత నేను ఎంచుకున్నటువంటి బ్రీడర్స్ కానీ జాతి లక్షణాలు దేశీ దానిలో మంచి ఈల్డింగ్ వచ్చే లక్షణాలు ఏమేమి ఉన్నాయి. సో నేను మేము సై నేను నేను ఎంచుకున్నటువంటి మేకలు వచ్చేసి నల్ల మేక, ఈ ఉస్మానాబాద్ అనే నల్ల మేకను ఎంచుకోవడం జరిగింది. ఈ ఇది ఒక అంటే నేను ఐదు రకాల పద్ధతుల ద్వారా నాకు ఏటీఎం మోడల్గా నా వ్యవసాయ విధానం అండి. ఇది వెనకటి పద్ధతి, దానికి కొంచెం శాస్త్రీయతను జోడించవచ్చు. ఇప్పుడు ఉన్నటువంటి పద్ధతుల ద్వారా ఒక ఒక కుటుంబంలో ఒక వంద నుండి నూట యాభై రెండు వందల వరకు కోళ్ళను సాదుకోవచ్చు. దానిలో కూడా మన మన లోకల్ కోడితో కొంచెం సంకరపరిచి మన దేశీ కోడి వచ్చేసి సంవత్సరానికి అరవై గుడ్లను మాత్రమే ఇస్తుంది. దాన్ని శాస్త్రవేత్తలు పరిశోధన చేసి కొంచెం అంటే పూర్తి మన బైలర్ కోడి లేకుండా కాకుండా బ్రీడర్ అంటే రైతుకు సంవత్సరానికి ఒక నూట ఇరవై కోడి గుడ్లను వచ్చే ఒక ఆదాయ ప్యాటర్న్ని అట్లా గరి వనరాజ, గిరిరాజ, గ్రామప్రియ ఇట్లాంటివంటి కోళ్ళను సంకరపరిచారు. దీనివలన ఏమవుతుందంటే మనం చికెన్గా అమ్ముకోవచ్చు. ఆరు నెలల వరకు మీకు మీటు చికెన్ వస్తుంది. లేదు అనుకుంటే ఎగ్ ప్రొడక్షన్ వస్తుంది. బ్రౌన్ లేయర్ గుడ్డు, ఈ బ్రౌన్ లేయర్ గుడ్డు మనం తినాలి ఇప్పుడు, ఎందుకంటే ఆవశ్యకత ఈస్ట్రోజన్ హార్మోన్ తోటి ఉత్పత్తి అయినటువంటి గుడ్డే మన ఆరోగ్యానికి మంచిది. ఇప్పుడు మన బైలర్ కోడి గుడ్డు అనేది అదేంది అంటే మన లేయర్ గుడ్లు అనేది three sixty five days egg egg production జరుగుతూ ఉంటుంది. దానికి డైలీ అంటే డైలీ ఒక గుడ్డు ఉత్పత్తి అయితే దానికి హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అయ్యి అది చేస్తుంది. దానికి డైలీ మెడిసిన్స్ ఇస్తుంటారు. పద్నాలుగు రకాల ఇంగ్రీడియంట్స్ దాని దానిలో కల్పిస్తారు కోడికి. మన పెరటి కోడి ఏంది ఉంటుంది, ఇష్టం వచ్చినటువంటి ఆహారాన్ని తీసుకుంటుంది. వారం రోజులు గుడ్డు పెడుతుంది, వారం రోజులు ఆగిపోతుంది. రీప్రొడక్షన్ సిస్టమ్ అనేది బ్రేక్ అవుతూ మళ్ళీ త్రూ అవుతూ ఉంటుంది. అట్లాంటి ఎగ్స్ని మనం తీసుకోవాలి. అంటే ఇప్పుడు మనం ఈ తెల్ల గుడ్లు తీసుకోవడం వలన ఆరోగ్య ప్రమాణం అనేది ఇవన్నీ ఇవన్నీ ఒక్క రీజన్ కాదు సార్, రకరకాలు ఉన్నాయి. సో దీన్ని ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ సిస్టంలో మేకల కోళ్ళ ద్వారా ఒక ఆదాయం, గుడ్ల ద్వారా, అలాగే దేశీయ ఆవు పాలు మన కుటుంబానికి సరిపోయే పాలు వస్తాయి. ఒకవేళ మనకు మా దేశీయ ఆవు పాలకు మార్కెట్లో వస్తే అవైలబుల్ రేట్ లేదనుకోండి, వాటిని చల్లగా చేసి దానికెళ్ళి వెన్న తీసి నెయ్యి మూడు వేల లీటర్లకు నెయ్యి అమ్ముకోవచ్చు. మిగిలిన సల్లని మీరు ఇప్పుడు గో గోకృపామృతం చేసుకోవచ్చు. పులి పులిసిన సల్లను పొలానికి స్ప్రే చేసుకోవచ్చు. మీకు నైట్రోజన్ ఫిక్సింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది. ఇప్పుడు అస్సాం అనే రాష్ట్రంలో పులిసిన సల్లని స్ప్రే చేయడం జరుగుతుంది. పదిహేను రోజులు పులిసినటువంటి పులియబెట్టినటువంటి సల్లని దానిలో కాపర్ వైర్ కాపర్ ముక్కేసి పదిహేను రోజులు పులిసిన తర్వాత వంద లీటర్ల నీళ్ళల్లో డైల్యూట్ చేసి పొలానికి స్ప్రే చేసుకోవచ్చు. ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ల తర్వాత ఆవుల ద్వారా పాలను తయా పాలు తీసుకోవడం, పాల నుండి పాలు తాగకపోతే దాన్ని పెరుగుగా నెయ్యి చేసుకోవచ్చు, నెయ్యి అమ్ముకోవచ్చు, పొలానికి నెయ్యి పాలు చల్లని పొలానికి వాడుకోవచ్చు. అలాగే దాని పేడని నేను వాడుతున్నది ఏంటంటే నాకు ఆ పశువుల పేడ నుండి బయోగ్యాస్ తయారు చేస్తా. బయోగ్యాస్ నుంచి వచ్చినటువంటి స్లర్రీని ఈ ఆర్గానిక్ మాన్యూర్స్ పంటకు సంబంధించినటువంటి ద్రవాలను తయారు చేస్తా, దాన్ని పొలానికి వాడుకుంటా. అదొక రకమైన ఆదాయం, పాల ద్వారా రెగ్యులర్ ఆదాయం. అలాగే పాలు కాకపోతే మేకలు, మేకలు నేను ఉస్మానాబాద్ నల్ల మేకను ఎంచుకున్నాను. ఉస్మానాబాద్ మేక మేకలో ఏ ఏముంటుంది అంటే సార్, ఇది ఒక మన దేశీ బ్రీడు. ఇది సంవత్సరానికి వచ్చేసి రెండు సంవత్సరాలకు మూడు ఈతలు ఈనుతుంది. ఈ బ్రీడర్ యొక్క లక్షణం ఏంటంటే మన నల్లజాతి మన నల్ల మేకలా ఉంటుంది. ఇది పెట్టినప్పుడల్లా ట్విన్స్ పెడుతుంది. సంవత్సరానికి రెండు రెండు సంవత్సరాలకు గాను ఆరు పిల్లలు వస్తాయి. ఆరు కాకుండా మనకు నాలుగు పిల్లలు వచ్చినా కూడా సగటు నెలకు ఒక్కింటికి ఆరు నెలల మేకకు మీకు ఆరు వేల రూపాయలు. ఒక మేకను సాదినట్లయితే దాని నుండి పిల్ల నుండి నెల ఆరు నెలలకు ఒక వెయ్యి రూపాయల ఆదాయం అనేది మనకు వస్తుంది. ఆరు నెలలకు ఒక ఆరు వేల రూపాయలు మినిమం ఆరు వేల రూపాయల ఆదాయం అయితే మేక ద్వారా వస్తుంది. మీరు ఎన్ని మేకలు సాస్తారా అనేది మన స్తోమత. ఒక నా ప్రాక్టీసే సార్, చిన్న సన్నకారు రైతు ఒక ఐదు ఎకరాలు ఉన్నటువంటి రైతు యొక్క ఆదాయాన్ని రెట్టింప చేసుకునే మోడలు ఇది సమగ్ర వ్యవసాయ విధానం. సమగ్ర వ్యవసాయంలో నేను ఎంచుకున్నది మేకలు, ఒక ఇరవై మేకలు ఒక రైతు బేర్ చేయగలిగేటటువంటిది. దానిలో ఒక్క రైతు ఒక రెండు ఆవులు సాదుకోవచ్చు. తనకున్న వ్యవసాయ క్షేత్రంలో ఒక్క ఎకరంలో పశు సంపద పశు సంపద కోసం కేటాయించి గ్రాస్ పెట్టుకోవాలి. దానిలో సూపర్ నేపియరు కింద కాయజాతి, పప్పు జాతి కింద హెడ్జ్ లూసన్ అనే రెండు రకాలు. మనం ఎట్లయితే రైస్ తీసుకుంటాం కార్బోహైడ్రేట్స్ కింద, ప్రోటీన్ కింద పప్పు తింటామో, పశువు కూడా రెండు రకాలైనటువంటి న్యూట్రిషన్స్ ఇవ్వాలి. ఈ సమగ్ర వ్యవసాయ విధానంలో పశు సంపదకు రెండు రకాల గ్రాస్, అలాగే అరిగడ్డి, వరిగడ్డిని పాత్ర మనం ఏంటంటే మాగుడు గడ్డి చేస్తాం. దీనికి ఏం చేస్తామంటే బెల్లం నీళ్ళు, ఉప్పు మా కలిపి గ అరిగడ్డి కుప్ప పెట్టుకునేటప్పుడే నీళ్లకు స్ప్రింక్లింగ్ చేసి దానికి ఆరేస్తాం. మాగుడు గడ్డి వల్ల ఏమైందంటే ప్రోటీన్ అనే కంటెంట్ పెరుగుతుంది, డైజెషన్ సిస్టమ్ అనేది ఈజీగా ఉంటుంది, వాటర్ ఇంటేక్ అనేది ఎక్కువ ఉంటుంది. సో ఇది పశువుల కోసం మేతను చూసుకోవాలి ఫస్ట్. ఒక మనం ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ అప్రోచ్ ఉన్నప్పుడు మనం వాటి కోసం కొంత కేటాయించాలి. అలాగే నేను ఇంకొకటి పెద్దది ఏంది, ఆవులు మేకలు. కొంత విస్తీర్ణంలో నాకు బావి ఉన్న వర్షం నీటిని నా బావిలో స్టోర్ చేసుకోవడం జరుగుతుంది. నా పద్నాలుగు ఎకరాల్లో పడ్డటువంటి వర్షం నీటిని బావిలో స్టోర్ చేయడం జరుగుతుంది. ఈ బావిలో కొన్ని ఆరు ఆరు వందల వరకు కొర్రమీను బొమ్మెలు అనేది చాదడం జరుగుతుంది. అది ఒక మన ఇంటికి సరిపోయే అంత ఆదాయం. అది అమ్ముకోవడం అనేది సెకండరీ, కానీ ఫస్ట్ మనం తీసుకోగలుగుతాం. దానిలో కొంత మూడు వందల వరకు సస్టైన్ అయినాయి, కొన్ని పట్టుకున్నాం, కొన్ని పట్టుకుని పరిస్థితిలో ఉన్నాయి. ఎందుకంటే పట్టడం అనేది ఈజీగా సార్ బావిలో పెంచడం జరుగుతుంది. అంటే సమగ్ర వ్యవసాయ విధానంలో ఒక మోడల్ అప్రోచెస్లో మనం వెళ్ళడం జరుగుతుంది.
పెద్దలు అన్నట్లు జై జవాన్ జై కిసాన్ అంటే దేశానికి రక్షణగా జవాన్ ఎంత ముఖ్యమో దేశానికి ఆహారాన్ని అందించే కిసాన్ కూడా అంతే ముఖ్యం అని అన్నారు. అలాంటి క్రమంలో ఇప్పుడు ప్రస్తుతం అంటే వ్యవసాయ రంగానికి రావడానికి యువత కావచ్చు, లేకపోతే వేరే వాళ్ళు కొంచెం భయపడుతూ ఉన్నారు. వాటితో పాటు అంటే వీళ్ళకి ప్రభుత్వ ప్రోత్సాహకాలు అంటే అందులో ప్రకృతి వ్యవసాయంలో ప్రభుత్వ ప్రోత్సాహకాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా ఉంటే బాగుంటుంది అంటారు?
చదువుకున్న విద్యావంతులు, వ్యవసాయ ఆధారిత కుటుంబాలు ఉన్నటువంటి నా మిత్రులకు తెలియజేసేది ఏంటి అంటే, మనం ఏ ఏ ల్యాబ్లో ఏదైనా ఆహారాన్ని ఉత్పత్తి చేయాలి అంటే వ్యవసాయం కాక సార్, వేరే వ్యవసాయ రంగం ఒక్కటి తగ్గిపోతే మనిషి బతకడం కష్టం సార్. అంటే తిండి ఎవరికి కావాల్సిన ఎవరికైనా కావాల్సింది తిండి. మనం ఆలోచన చేయాల్సింది దేశం మనుగడ, దేశానికే వెన్నుముక ఆయనని మనం చెప్తున్నాము. వ్యవసాయ ఆధారిత కుటుంబాలు డెబ్బై శాతం, కానీ వ్యవసాయం ద్వారా వచ్చే ఆదాయము సెవెంటీన్ పర్సెంటేజ్ అయినప్పటికీ కూడా దేశాన్ని మీద ఆధారపడుతున్నటువంటి విభిన్న రంగాలలో అందరూ దీని మీద ఆధారపడుతున్నారు. సో మనం ఒక ఒక మన విద్యావంతులైనటువంటి నా తోటి మిత్రులకి తెలియజేసేది ఏంటి అంటే, నాన్నగారు అంటే మన వెనకటి తరం వ్యవసాయ విధానాన్ని మనం అర్థం చేసుకుందాం. మన తల్లిదండ్రులకు మన ద్వారా మనం తెలియజేసే విషయము, అలాగే ప్రభుత్వానికి మనం విన్నవించే విషయం ఏ రకంగా ఉండాలి అంటే, మనం ఎంచుకునే వ్యవసాయ విధానం ఒకటి మనం ఆలోచన చేద్దాం. గ్రామ వికాస్ ప్రముఖ్ దినేజీ గారు మా విలేజ్కి వచ్చి నాకు కొన్ని దశానిర్దేశం చేశారు సార్. చెప్పిన అప్పుడు చెప్పినటువంటి విధానం ఏంటి అంటే, ఊరు సంపద బయటికి పోవద్దు, ఇండస్ట్రీల నుండి నీకు ఆదాయం కాదు, నీ సంపద ఊరు దాటిపోవద్దు అని చెప్పడం జరిగింది. సో అప్పుడు నేను ఆలోచన చేసింది ఏంది అంటే, ఒక మా విలేజ్కి ఒక నా కుటుంబంగా నా కుటుంబాన్ని తీసుకున్నట్లయితే నా కుటుంబానికి ఒక రోజు నెలకు వచ్చేసి నాలుగు లీటర్ల ఆయిల్ పడు అవసరం ఉంటుంది సార్. ఈ ఆయిల్ లీటర్ ఒక రెండు వందల యాభై కుటుంబాలు ఉన్నాయి మా విలేజ్లో. రెండు వందల కుటుంబాలకు నాలుగు లీటర్ల ఆయిల్ నెలకు ముక్కింటికి. సో ఎంత ఆదాయము, ఎన్ని కుటుంబాలకు ఎన్ని లీటర్ల ఆయిల్ ఉత్పత్తి అవుతుంది. సో దీనికి పరిష్కారం ఏంది? అలాగే మనం పండించే పంట కానీ, ఒక రైస్ పండిస్తున్నాం, ఇరవై రూపాయలకు కొంటున్నాం, పల్సెస్ పప్పు దినుసులను వంద రూపాయలకు కిలో కొనుక్కుంటున్నాం. సో మన ఊరి సంపద అంతా వేరే కాడికి వేరే ప్రాంతం నుండి ఇంపోర్ట్ చేసుకోవడం కానీ, వేరే కంపెనీల నుండి ఇప్పుడు సన్ఫ్లవర్ కానీ పల్లి కానీ మన దగ్గర వండతలేదు, విదేశాల నుంచి వెళ్ళి ఆయిల్ని దిగుమతి చేసుకుంటున్నాం.
అవును.
సో మనం ఆలోచన చేయాల్సింది ఏంటంటే, మన గ్రామ సంపదని ఎట్లా పెంచుదాం, మన విలేజ్ మన ఇంటి జీవన ప్రమాణాన్ని ఎకనామిక్స్ ఎట్లా ఉండాలి అనేది ఒక దాని మీద మనం ఆలోచన చేయాలి. దానికి గాను మనం ఏం చేయాలంటే first community base cluster base farming రావాలి సార్.
ఓకే.
సో విద్యావంతులు అయినటువంటి వాళ్ళు వీళ్ళందరినీ ఆలోచన చేసి అందరం కలిసి ఒక సంఘటితంగా ఇది మా విలేజ్లో ఈ ప్రాంతంలో పల్స్ పసుపు పండుతుంది, దాని నుండి మంచి పసుపు పెడదాం, కుర్కుమిన్ శాతం ఉత్పత్తి ప్రకృతి వ్యవసాయంలో చేస్తే కుర్కుమిన్ శాతం మంచిగా వస్తుంది, ఎక్స్పోర్ట్ క్వాలిటీ పెంచే స్థాయికి పెరుగుతాం.
అవును.
అప్పుడు మనం పండించినటువంటి పంటకు తినే పొద్దున్న లేస్తే అందరికి కావాల్సింది ఆహారం. నాణ్యమైన ఆహారాన్ని మన విద్యావంతులంగా మనం వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళాలి. తినే ఆహారంలో ఇంత నాణ్యత లేని తిండి తినడం వల్లనే ఆరోగ్య సమస్యలు వస్తున్న విషయాన్ని మన యువ రైతులుగా మనం తెలుసుకొని తోటి వినియోగదారునికి షేర్ చేయడం వలన ఈ చాలామంది మన గ్రామీణ స్థాయిలో మార్పు దిశగా వస్తుంది. మన గ్రామ సంపద కూడా ఊరు దాటదు సార్. అలాగే చాలామంది నేను చూస్తున్నటువంటి కొన్ని సంఘటనలు ఏంటంటే, మనం విత్తనాన్ని ఇరవై రూపాయలకు అమ్ముతున్నాం, ఇరవై కేజీ ఇరవై రూపాయలు వరిని తీసుకున్నట్లయితే, అదే విత్తనాన్ని మనం నలభై రూపాయల కేజీ చొప్పున మన పొలంలోకి తెచ్చుకుంటున్నాం.
సో మనం ఏం చేయాలి అంటే రైతులు ఆలోచించాల్సింది ఏంటంటే విత్తనం కూడా ల్యాబ్లో తయారైతలేదు. అది ఒక రైతు క్షేత్రంలోనే ఒక సొసైటీయో ఏదో ఒకటి తీసుకొని వాళ్ళు ఏమవుతారు, ఒక విత్తనము బ్రీడర్ సీడ్, తల్లి సీడ్ ఇచ్చి పిల్ల సీడ్ తయారు చేసి బెరుకులు తీసి జిల్ల జల్లెడ బట్టి జస్ట్ ఒక ప్రాసెస్ చేసి ఒక లేబుల్ పెట్టి మనకు షాప్ల ద్వారా మన ఇంటికి వస్తుంది. సో దీనివలన మనం ఒక వరి మీద వరిని ఒక విత్తనం తీసుకున్నట్లయితే ఎక్కడో ఏదో వెదర్ కండిషన్లో అడాప్ట్ అయినటువంటి వరిని తీసుకొచ్చి మన ఊళ్ళో పెట్టుకుంటున్నాం. సో అప్పుడు మన ఊరికి మన ఇప్పుడు మనం ఏ ఏరియాలో పెరుగుతామో ఆ వెదర్ కండిషన్ మనం సూట్ అవుతాం. ఎక్కడో పెరిగిన ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఇక్కడ సస్టైన్ కాలేడు. ఇప్పుడు అమెరికా వాడు వచ్చి ఇక్కడ ఉండలేడు, ఇక్కడ ఉన్నోడు అమెరికా పోయి వెదర్ కండిషన్ అడాప్ట్. ఏంటంటే మన ఊరి మన విత్తనం ఫస్ట్ కాపాడుకుందాం. దేశీ విత్తనాలు ఉన్నాయి, అవి ఒకవేళ హైబ్రిడ్ విత్తనాలు సాగు చేస్తున్నామో హైబ్రిడ్ మన వేత వాతావరణ కండిషన్ మన పొలంలో అనుకూలమైనటువంటి విత్తనాన్ని మనం పండించుకొని మనం విలేజ్కి సరిపోగా పక్క విలేజ్లకు అమ్ముకుందాం. మన ప్రాంతంలో ఇప్పుడు దక్షిణాది ఉత్తరాది రాష్ట్రాలను, సో దక్షిణ మన ఉత్తర తెలంగాణ దక్షిణ తెలంగాణను ఫస్ట్ మన ప్రాంతంలో మన ఏరియాలో మనం పండించుకుంటే ఊరు సంపద ఊర్లో ఉంటుంది సార్. ప్రతి విలేజ్కి కావాల్సినటువంటి ఆహార పదార్థాలు కానీ వాడుతున్నటువంటి రసాయనాలను కానీ తీసుకున్నట్లయితే అందరు ప్రకృతి వ్యవసాయం చేయడం కొద్దిగా ఇబ్బంది. సో కెమికల్ ఫార్మింగ్ చేసినటువంటి కెమికల్ ఫార్మింగ్ చేసినటువంటి సాయిల్ హెన్ ఒక పేషెంట్కు రక్త పరీక్ష ఎంత ఉంటుందో భూమికి భూసార పరీక్ష విద్యావంతులుగా మనం చేపియాలి. నా ప తల్లిదండ్రులకు మనం తెలియజేసి దానిలో భూమికి ఎంత అవసరం, నైట్రోజన్, భాస్వరం, పొటాష్ ఎంత అవసరం, మనకు ఎకరానికి పద్దెనిమిది వేల సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది సార్ రసాయనాల మీద ఎకరా సంవత్సరానికి. సో ఆ ఆ రకంగా మనం తగ్గియాలి, వాటిని తగ్గించు మెల్లమెల్లగా ఆర్గానిక్ కార్బన్ పెంచాలి. ఆర్గానిక్ పెంచినప్పుడు భూమి బలం అవుతుంది, మంచి నాణ్యమైనటువంటి పంట వస్తుంది. పండించే పంటల్లో ఎంత నాణ్యత ఉన్నదన్న విషయాన్ని మనం తెలుసుకొని మన తల్లిదండ్రులతోటి మన తోటి రైతులతో చేపియాలి. అలాగే పండించింది మార్కెటింగ్ కూడా మనం బాధ్యత తీసుకోవాలి. ఇప్పుడు ప్రభుత్వం మీద ఆధారపడద్దు. ప్రభుత్వం కూడా ఆలోచన చేసింది ఏంటంటే సంఘ ఎఫ్పిఓ ఫార్మర్స్ ప్రొడ్యూసింగ్ ఆర్గనైజేషన్గా ఎదగండి, మీరు మీకు మీకు మూడు వందల యాభై మంది రైతులైతే మీకు మేము ఇంత సహాయం చేస్తామని ప్రభుత్వం నుండి ప్రోత్సాహాలు ఉన్నాయి. కానీ రైతులు కలవలేకపోతున్నారు, గ్రూప్ ఆఫ్ ఫార్మింగ్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే అందరం సంఘటితంగా ఉన్నాం. ఇప్పుడు సంఘటితంగా మోనోలుగా వెళ్ళిపోతున్నాం. అదే అప్పుడు ఎప్పుడైతుంది అంటే ఏదైనా మిషన్ కొనుక్కోవాలన్నా అందరం కొనుక్కుంటాం, అందరం వాడుకుంటాం, దానివల్ల ఉపయోగపడుతుంది. ఒకటిగా తెచ్చుకొని ఒకటిగా మార్కెట్ చేయడం అంటే సమస్యతో కూడుకున్నటువంటి సంగతి. సో కొత్త పంట విధానము కొత్త విధానం రావాలంటే సంఘటితంగా ఫా రైతులందరూ కావాలి. విలేజ్కి సంబంధించిన అడుగు మందులు విలేజ్లే, పురుగు మందులు విలేజ్, వచ్చిన ఆదాయాన్ని పంచుకోవాలి, విత్తనం అమ్ముకోవాలి, ఇంటికి సంబంధించిన అన్ని వస్తువులు తీసుకోవాలి.
ప్రకృతి వ్యవసాయం చేస్తున్నవారు, ప్రకృతి వ్యవసాయం రంగంలోకి రావాలనుకున్న వారికి మంచి విలువైన అంశాలను చెప్పారు. Thank you so much Mallikarjun గారు.
Thank you sir. Thank you.
ఇది ఇవాళ Nelathalli కార్యక్రమం. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.